నువ్వు పోనీ అన్న, వస్తావు. మూవ్ చేయి బండి, మూవ్ చేయి.
కాంగ్రెస్ పార్టీ అనుబంధ సేవా సంఘం ఈరోజు నేను ఖమ్మం జిల్లా అధ్యక్షుల్ని బాదారు పరినాథ్ గారు మాట్లాడుతున్నా. గత 10 సంవత్సరాలుగా మా కులం నాయీబ్రాహ్మణ కులం వివక్షతకు వెనకబడి ఉన్నది 10 సంవత్సరాలుగా. అటువంటిది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయి బ్రాహ్మణ కులాన్ని గుర్తించి ఆర్టీఏ అథారిటీ డైరెక్టర్గా నామినేట్ పోస్టులు 2, మంచిర్యాల జిల్లాకు ఒకటి, ఖమ్మం జిల్లాకి మా గజ్జల వెంకన్న గారికి ఒకటి ఇవ్వటం జరిగింది. దానికి కృతజ్ఞతగా, దానికి సంఘీభావంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగినది. రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరియు శ్రీనివాసరెడ్డి గారికి, మరియు ఈ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మరియు జిల్లా అధ్యక్షులు కోవాల దుర్గాప్రసాద్ గారికి ఈరోజు మేము కృతజ్ఞతగా ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా 100 బైకులతోటి, బైక్ ర్యాలీలతోటి ప్రతి క్యాంప్ ఆఫీసు మంత్రి తుమ్మల గారి క్యాంప్ ఆఫీస్ అయితే, మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ అయితే, ఉప ముఖ్యమంత్రి గారి భట్టి గారి క్యాంప్ ఆఫీస్ అయితే, ఇవన్నీ క్యాంప్ ఆఫీసులు తిరిగి ఇవాళ పాలాభిషేకానికి చేయడానికి మేము పూనుకున్నాము. మాకు గతంలో గత ప్రభుత్వం మాకు మమ్మల్ని గత ప్రభుత్వాలు మాకు 250 కోట్లు మా నాయ బ్రాహ్మణులకి కేటాయించారు గత ప్రభుత్వంలో. ఆ 250 కోట్లు మా నాయ బ్రాహ్మణులకి ఒక పావులతో కూడా మాకు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మా నాయ బ్రాహ్మణులు 50,000 లోన్లు, 1,00,000 రూపాయల లోన్లు, 3 లక్షల లోన్లు, 2 లక్షల లోన్లు పెట్టుకున్నారు. ఆయన దాంట్లో పావులంతు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం గుర్తించి గతంలో లోన్లు రాని మా నాయ బ్రాహ్మణ సోదరులందరినీ గుర్తించి ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయలు పూర్తి 100% పూర్తి సబ్సిడీతో ఇవ్వాలని కోరుకుంటూ, అంతేకాకుండా మాకు గతంలో మా నాయబ్రాహ్మణ సోదరులకి ఇల్లు లేని ప్రతి నాయబ్రాహ్మణ సోదరులకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పియాలని, అంతేకాకుండా వీడి కార్మికులకి గౌడ్స్ అన్నకి ఏ విధంగా అయితే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పింఛన్లు ఇస్తారో మా నాయబ్రాహ్మణ సోదరులకు కూడా అదేవిధంగా పింఛన్లు ఇవ్వాలని, అంతేకాకుండా ఇవాళ మా నాయబ్రాహ్మణ సోదరుని పట్టి పీడిస్తున్నట్టు ప్రధానమైన సమస్య కార్పొరేట్ షాపులు. ఇలా కార్పొరేట్ షాపులు వల్ల ఇలా బయట రాష్ట్రాల నుంచి వచ్చి ఢిల్లీ షాపులు, నా షాపులు అని ఏరే పేర్లతోటి మా సెలూన్ షాపులు పెట్టుకున్నారు. పెట్టుకొని మా నాయబ్రాహ్మణుల్ని పొట్టగొడుతున్నారు. మాకు వాళ్ళు పెట్టుకున్న తర్వాత మాకు పని లేకుండా అయినది. మా నాయబ్రాహ్మణ సోదరులు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అది గుర్తించి మా ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి మాకు మా నాయబ్రాహ్మణ కుల ధృవీకరణ పత్రం ఉన్న నాయబ్రాహ్మణ సోదరులకే సెలూన్ షాపులకు పర్మిషన్ ఇవ్వాలా, వేరే వారికి పర్మిషన్ ఇవ్వద్దు అని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో, గత ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ 51వ డివిజన్, ఖమ్మం 50వ డివిజన్ గజ్జి వెంకన్న గారికి టికెట్ ఇచ్చింది. రాబోయే కాంగ్రెస్ పార్టీ రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా 2 మా కార్పొరేట్ టికెట్లు ఇవ్వాలా. అంతేకాకుండా గ్రామ సర్పంచులు కానీ, అంతేకాకుండా మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్ కానీ మా నాయబ్రాహ్మణులకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ ర్యాలీని ఇంత ఘన విజయాన్ని సాధించి చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గజ్జల వెంకన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవరకొండ సీనన్న గారు, రాష్ట్ర సలహాదారులు, గౌరవ సలహాదారులు కుదురుపాక సిఆర్ గారు, అంతేకాకుండా ఖమ్మం జిల్లా అధ్యక్షులు మాదార పరినాథ్, ఖమ్మం జిల్లా సెక్రటరీ దుబ్బాక వెంకటప్పయ్య గారు, అంతేకాకుండా టౌన్ అధ్యక్షులు వేముల చంద్రమౌళి గారు, టౌన్ సెక్రటరీ సింగారపు కృష్ణ గారు, మరియు వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క నాయబ్రాహ్మణ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ర్యాలీని ఇంత ఘన విజయం చేసినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నాయి బ్రాహ్మణ సమైక్య సంక్షేమ సంఘం కాంగ్రెస్ అనుబంధ సంఘం ఏర్పాటు చేయటంలో భాగంగా మేము ఖమ్మం జిల్లా అధ్యక్షుడు, నగర కమిటీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షులను ఏర్పాటు చేయడం జరిగింది. మేము అనుకున్న తేదీలో మాకు మన మాదారపు హరినాథ్ బాగా కృషి చేసి మన నాయి బ్రాహ్మణ సంఘానికి కృషి చేసి ఫలితాలు తీసుకొస్తారనే ఉద్దేశంతో హరినాథ్ని మేము రాష్ట్ర జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అదేవిధంగా చంద్రమౌళి గారిని నగర కమిటీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. మేము సమైక్య సంక్షేమ సేవా సంఘం, కాంగ్రెస్ అనుబంధ సంఘం గ్రూపు ఏదైతే ఉందో, మేము నాయి బ్రాహ్మణులకి సేవ చేయడానికే ముందుకు వచ్చిన గ్రూప్ ఇది. కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా ఉంది అంటే ఆ అనుబంధంతోనే ఈరోజు గజ్జల వెంకన్న గారికి మరి ఆర్టీఏ డైరెక్టర్గా ఖమ్మం జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఆర్టీఏ డైరెక్టర్తో పాటు పెద్దపల్లి జిల్లాలో కూడా సతీష్ సురేష్ గారికి మరో డైరెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. వారిద్దరికి డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత చెప్పుకుంటూ, మరి అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి సీన్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో ఖమ్మం జిల్లాలో ఇంకా విజయాలు సాధించాలని నాయి బ్రాహ్మణ్స్ అనేది ఐక్యంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.